Welcome to C N T V.
వర్యులకు తెలియజేస్తున్నాము. దీనిలో చాలా మటుకు బోగస్ వికలాంగులు ఏర్ప ఉంటున్నారు. అలాగే వికలాంగు దివ్యలాంగులు అవుట్సోర్సింగ్ కాంట్రాక్ట్ బేసిక్లో పనిచేస్తున్నారు. గతంలో పెన్షన్ అనేది కూడా తొలగించడం జరిగింది. చాలీ చాలని జీతంతో ఉపాధి బ- బతకడానికి చాలా ఇబ్బందిగా ఉంది. అదే పెన్షన్ మళ్ళీ కొన కొనవర్షన్ చే కన్వర్షన్ చేసి ఏర్పాటు చేయాలని రాష్ట్ర ముఖ్యమంత్రి వారికి ప్రత్యేకంగా అభినందనలు తెలియజేస్తున్నాము. వెంకటేశ్వర్లు, అల్లూరి సీతారామరాజు జిల్లా ఆ, కొయ్యూరు మండలం శరమణపాలెం నాది. ఆ, ఈ వి- దివ్యలాంగులకు సర్టిఫికెట్ల వెరిఫికేషన్ అనేది చేయడం చాలా సంతోషమైన విషయం. అలాగే దివ్యలాంగులు, బోగస్ వికలాంగులు మాత్రం దివ్యలాంగులు చాలా మట్టుకి వందలో ఫిఫ్టీ పర్సెంటేజ్ బోగస్ వికలాంగులు చలామణి అవుతున్నారు. సరైన వికలాంగులకు మెసేజ్ ఇవ్వక ఈ యొక్క సర్టిఫికెట్లు చేసుకోలేకపోయారు. అది వాళ్ళు సరైన వికలాంగులు నిర్దేశించి వాళ్ళ యొక్క సర్టిఫికెట్లు కూడా ఏర్పాటు చేసి పంచాయతీ లెవెల్లో కానీ మండల లెవెల్లో కానీ ఈ యొక్క సర్టిఫికెట్లు వెరిఫికేషన్ చేసి ఏర్పాటు చేయాలి. అలాగే డివిజన్ పరిధి మన జిల్లా పరిధిలో ఏర్పాటు చేయడానికి దివ్యలాంగులకు చాలా రాకపోకలు చాలా ఇబ్బంది పడుతున్నారు. కళ్ళు లేని వారు అయితేనేమి, మూగ వాళ్ళు అయితేనేమి, శారీరక వికలాంగులు అయితేనేమి, అన్ని స- అన్ని ద- అన్ని వికలాంగులకు అందరూ కూడా ఈ యొక్క సదరం సర్టిఫికెట్ల వెరిఫికేషన్కి చాలా ఇబ్బంది పడుతున్నారు. అలాగే ప్రభుత్వాల ఆదేశాల మేరకు మండల లెవెల్లో ఏర్పాటు చేసి ప్రతి మండలంలో అలాగే సచివాలయంలో ఈశ్వరరావు, అల్లూరి సీతారామరాజు జిల్లా జిల్లా వికలాంగుల అధ్యక్షులుగా పనిచేస్తున్నాను. అలాగే అవుట్సోర్సింగ్లోనే పంతొమ్మిది సంవత్సరాల నుండి ఆ, డిగ్రీ అయ్యి కూడా ఎంప్లాయ్మెంట్ సీనియారిటీ ఉండి కూడా ఇరవై సంవత్సరాల నుంచి ఎంప్లాయ్మెంట్ సీనియారిటీ ఉండి ఉండి కూడా ఈ అవుట్సోర్సింగ్ పద్ధతిలో పనిచేస్తున్నాను. ప్రభుత్వ వారు ప్రభుత్వం వారు మన ముఖ్యమంత్రి వర్యులు నాకులాంటి వాళ్ళు ఎంతోమంది ఈ కాంట్రాక్ట్ అవుట్సోర్సింగ్లో పనిచేస్తున్నారు. వారికి సరైన రెగ్యులర్ పోస్ట్ అవకాశాలు కల్పించాలి, లేదంటే ఇదే సర్వీసు పరంగా రెగ్యులర్ పోస్ట్ అవకాశం కల్పించాలని రాష్ట్ర ముఖ్యమంత్రి వారికి పేరు పేరున ప్రత్యేకంగా అభినందనలు తెలియజేస్తున్నాను.